ఫ్రెండ్స్, మరి లెగ్గిన్స్ గురించి చాలా మంది కామెంట్ అడుగుతున్నారు, ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలని. మరి ఇప్పుడు మీ గురించి ఒక నెంబర్ రిలీజ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి ఓన్లీ మీరు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి. లోకల్లో ఉన్న వాళ్ళు, బయట నుంచి కూడా ఆర్డర్ చేసుకోవాలని అందరికీ కూడా ఒకటే నెంబరు. మీరు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు. హాయ్ అని పెట్టి మీ ఏరియా నేమ్ పెట్టండి. మీ ఏరియా నేమ్ పెట్టిన తర్వాత మన వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. ఒక లోకల్ వాళ్ళు అనుకుంటే మాత్రం మీకు గాజువాక నుంచి కరెక్ట్గా మన ప్రెసెంట్ మన హౌస్లో ఉన్నాయి. స్టాక్ అంతా కూడా మన హౌస్లో ఉంది. స్టాక్ చూడొచ్చు, చాలా స్టాక్ అయిపోయింది. అలాగే నేను ఏపీఎస్ఆర్టీసీలో మన స్టాక్ బోల్డ్ అంత ఉంది, అక్కడికి వెళ్ళి కూడా నేను వీడియో చేస్తాను. మన స్టాక్ అయితే ఫుల్గా రెడీగా ఉంది. ఎందుకంటే ఆదివారం మనం బిగ్ సేల్ చేయబోతున్నాం మద్దిలపాలెం సిఎంఆర్ సెంటర్ ఆపోజిట్లో. దాని గురించి కూడా మీకు క్లారిటీ ఇస్తాను వీడియో చేసి, ఎన్ని గంటలకు వస్తాం, ఎంతవరకు ఉంటాం అనేది. లోకల్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఈ కింద నెంబర్ కింద మీరు హాయ్ అని మెసేజ్ పెడితే గాజువాక నుంచి కరెక్ట్గా 1.5 km వస్తుంది మన ఇల్లు, అంతేనే. ఇక్కడికి వచ్చి మీరు లైవ్లో మీకు కావాల్సిన సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. అలాగే అదర్ స్టేట్ వాళ్ళందరికీ కూడా కొరియర్ చేస్తాం, డైరెక్ట్గా డిటిడిసి కొరియర్ చేస్తాం. మీకు డోర్ డెలివరీ అవుతుంది, లేదా మీకు దగ్గరలో ఉన్న మీ మండలంలో కానీ మీ విలేజ్లో కానీ డైరెక్ట్గా డిటిడిసి ఆఫీస్కి అయితే వచ్చేస్తుంది. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, డెలివరీ ఛార్జెస్ కూడా చాలా తక్కువ. త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఫుల్ కలెక్షన్ ఉంది, మామూలు కలెక్షన్ కాదు. దీంతో పాటు టాప్స్ కూడా ఉన్నాయి. ఆవాస టాప్స్ తెలుసు కదా, అవి బయట అవి ఎజియోలో కానీ లేకపోతే బయట పెద్ద పెద్ద షోరూమ్ పేర్లు మనం చెప్పకూడదు. అక్కడికి వెళ్తే మీకు ఎంఆర్పి 799, 699 ఉంటుంది. కానీ మన అప్పు ప్రెజెన్స్లో కేవలం 999కే 3, 999కే 3, 3 టాప్స్ ఇస్తున్నాం 999కి. మీకు నచ్చినవి ఎస్ నుంచి XXL వరకు ఉంటుంది సైజు. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి లెగ్గిన్స్ కావాలనుకున్న వారు, టాప్స్ కావాలనుకున్నారు వెంటనే హాయ్ అని మెసేజ్ పెట్టండి చాలు. లోకల్ వాళ్ళందరికీ కూడా లొకేషన్ ఇచ్చేస్తాం, లొకేషన్ ఫాలో అయ్యి వచ్చేయండి. అలాగే అదర్ స్టేట్ అయితే మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి మీ ఏరియానే మెన్షన్ చేయండి, మన వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. Thank you.